హాయ్ హలో అండి. ఆషాఢం వస్తే మాత్రం ఇది కంపల్సరీ వండుకోవాల్సిన కూర అండి. మీరు కూడా ఎప్పుడైనా వండుకున్నారా? ఇలా వండుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు కావాల్సిన పదార్థాలు: వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, మునగాకు, పచ్చనపప్పు, మినపప్పు, జీలకర్ర తీసుకోవాలి. తెలగపిండి, ముఖ్యంగా తెలగపిండి కొనుక్కోవాలండి. బయట దొరుకుతుంది, ఎక్కడైనా సరే అడిగితే తెలగపిండి కొనుక్కోండి. ఇప్పుడు ఒక మూకుడు పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని వెల్లుల్లిపాయలు బాగా వేగనివ్వాలి. వెల్లుల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఎండుమిరగాయ, వెల్లుల్లిపాయలు, మొత్తం పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ ఒక్కొక్కటిగా వేసుకుని వేయించుకోవాలి. జీలకర్ర ఇవన్నీ వేయించుకున్న తర్వాత బాగా వేగనివ్వాలి. బాగా వేగనిచ్చిన తర్వాత దాంట్లో ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని దాంట్లో తగినంత ఉప్పు వేసుకోవాలి. పసుపు, కొంచెం కారం, కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. మేము కొంచెం కారం ఎక్కువ తింటామని కొద్దిగా ఎక్కువ వేసుకున్నాం, మీరు సరిపడా వేసుకోండి. ఇప్పుడు అవి బాగా మరిగిన తర్వాత మనం ముందుగా తీసుకున్న తెలగపిండిని దీంట్లో వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి కూర. ఈ కూర చాలా హెల్తీకి మంచిది, పిల్లలకి పెట్టచ్చు, అందరూ తినొచ్చు, చాలా బాగుంటుందండి. అదిగోండి కూర రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. ఆషాఢ మాసంలో ఖచ్చితంగా తినాల్సిన కూర అండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you.